హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవైతే ఆదొండకాయలండి, హెల్త్కి చాలా మంచిది. ఇవి అసలు ఎక్కడ దొరకవు, ఇవి అడవిలో తప్ప అస్సలు దొరకవు. మామూలుగా గొర్రెలు, మేకలు, ఆవులు తీసుకెళ్లే వాళ్ళకి తప్ప మామూలు వాళ్ళకైతే అస్సలే దొరకవు. వీటిని అయితే ఆదొండకాయలు అంటారు. విచ్ హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది పచ్చిది కొంచెం ఎవిటెవిటి ఉంటుందంట. ఎప్పుడు మనం ఆరోగ్యానికి మంచిదైంది ఎప్పుడు కూడా మనకి కఠినంగానే ఉంటుంది. కాకరకాయ చూడనే తీసుకుందాము. కాకరకాయ అది తింటే చేదుగా ఉంటుంది, కానీ అది మన హెల్త్కి ఎంతో మంచిది. చక్కెర అది స్వీట్గా ఉంటుంది, కాకపోతే ఎక్కువ తింటే మన ఆరోగ్యానికి మంచిది కాదు. అట్లనే ఒక మంచి స్నేహితుడు ఎవడైతే మన మంచి కోరుకునేవాడు, మనం తప్పు చేసినప్పుడు ఇది నువ్వు చేసింది తప్పురా, నువ్వు అట్లా చేయొద్దురా, అది తప్పు అని మనల్ని తిట్టి మనల్ని మంచి మార్గంలో పెట్టేటోడే మంచి ఫ్రెండ్ అవుతాడు. కానీ నువ్వు ఏది చేస్తే అది రైట్ రా, ఏ నువ్వు సూపర్ రా, నువ్వు గ్రేట్ రా అనేటోడు వాడు ఎప్పుడైనా మనకు శత్రువు లాంటోడే. వాడు ఎప్పుడు వెన్నుపోటు పొడిచిపోయేది తెలియదు. అందుకే మంచి ఫ్రెండ్స్నే ఎన్నుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఆదొండకాయ ముక్కలు కోసి ఉడకబెట్టుకున్నాం. ఇక్కడ గింజలు తీసుకున్నాం. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు కట్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ ఆదొండకాయ వక్కలను కూడా వేసుకొని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎవిటెవిటితనం పోయేదాకా వక్కల్ని వేయించుకోవాలి. సో ఇది మామూలుగా మనం బెండకాయ, కాకరకాయ, చింతపులుసు వేసుకొని వండుకుంటాం కదా, అట్లనే వండుకుంటే అయిపోతుంది. దీనికో పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మామూలుగా బెండకాయ కూర మనం బెండకాయ పులుసు చేస్తాం కదా, అట్లనే చింతపులుసు వేసి వేసుకుంటే అయిపోతుంది. కాకపోతే చాలా మంచిది ఇది హెల్త్కి. ఇది సంవత్సరానికి ఒక్కసారైనా తినాలంటారు. ఏ కీళ్ళ నొప్పులు, ఏ నొప్పులు ఉన్నా కూడా అన్నీ తీసేస్తుందంట. వెనకట తాతలు, అమ్మలు అందరు ఇవే తినేటోళ్ళు. అందుకే వాళ్ళు ఏ జబ్బులు లేకుండా, ఏ రోగాలు లేకుండా మంచిగా ఉండేటోళ్ళు. మంచిగా పనిచేసేదంట ఈ కాయ తింటే. వాళ్ళు అందుకే అంత హెల్తీగా ఉండేవాళ్ళు తాతలు, అమ్మలు.
మరి బాగా వచ్చేది పెరుగు పోసేది, మందు పోసేది, ఎంత పోసినా.
సో దీని గురించి మా బాబుని అడిగి తెలుసుకుందాం. మా బాబు ఇంకా మంచిగా చెప్తాడు.
బాపు, ఆదొండకాయ ఎక్కడ తెచ్చినవే?
జంగల.
జంగల్లోనే దొరుకుతుంది ఇది, ఊళ్ళల్లో కాయదా?
జంగల కాస్తుంది.
జంగల్లోనే కాస్తుందా? నువ్వు అడవికి పోయినావు ఇవాళ?
అడవి అయినా జంగల్లో తెంపుకొచ్చిన.
ఆదొండకాయ ఎందుకు మంచిది?
ఆయిటి మూలంగా ఆదొండకాయ కూర తింటే ఆరోగ్యానికి మంచిది.
మంచిదా?
మంచిది.
ఎందుకు మంచిది అంటావు?
ఎందుకు మంచిది అంటే అన్ని ఏ రోగాలకైనా కానీ ఇది ఆదొండకాయ కూర మంచిది.
మందు లెక్క పనిచేస్తుందా?
మందు లెక్క మంచిది.
వెనకటి ఇవే తినేటోళ్ళ అందరూ?
వెనకటి ఇవే తింటారు.
మన తాత, మన అమ్మ అందరు ఇవే తినేటోళ్ళ?
అవే తినేటోళ్ళు.
అందుకే గట్టిగా ఉన్నారు కదా, ఏ రోగాలు లేకుండా.
ఇప్పుడు అవి దొరుకుతలేవు. ఏదైనా ఒక చెట్టు ఉంటే అవి ఆయిటి మూలంగా ఆదొండకాయ దొరికితే ఇప్పుడు ఇవాళ దొరికితే తెచ్చిన నేను.
అది ఖచ్చితంగా తినాలంటావు.
ఖచ్చితంగా తింటే ఏ రోగం ఉండదు.
మ్మ్హ్మ్.